செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே எங்கே பரிசுரைப்பார் இருவரிண்டு மால் வரைத்தோர் செங்கம் திருமகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருளம் பெத்த இன்புறுவர் எம்பாவாய். கோதை பிறந்தவோர் கோவிந்தன் வாழ்மோர் சோதி மணமாலும் தோன்றுமோர் நிதியார் நல்ல பத்தோர் வாழ்மோர் நாம் மலைகளோதுமோர் வெள்ளிப்பத்தோர் வேதக்கோனோர் பாதகங்கள் தீர்க்கும் பரமணிகா சீகானோத்பலாம். பாண்டே விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீ பாண்டே விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகீம். நீலாதுங்கஸ்தனகிரிதடே சுப்தமுద్బోధ్య కృష్ణం పారార్త్యం స్వం శృతిశతశిరత్సిద్ధమధ్యాపయంతే స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యావరాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు.
గోదారంగనాథ స్వామి గోవింద, సీతారామచంద్ర స్వామి గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద. లక్ష్మీ శ్రీమాన్ వెంకటనాథాయ కేసరి వేదాంతాచార్య భగవతే సంతర్గాం సదా గురుభ్యః తద్గురుభ్యశ్చ నమో రాఘవేంద్రే శ్రీ గోవింద గోవింద గోవింద. అస్య శ్రీ భగవతః మహావిష్ణుమహాపురుషస్య శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రథమాస్య ఆద్యే శ్రీ శివవరాహరూపే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే శతాబ్దే మేరోః దక్షిణదిగ్భాగే అస్మిన్ వర్తమాన వ్యావహారిక ప్రభవాది షష్ట్యాः సంవత్సరాణాం मध्ये శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హిమవంతరుతౌ పుష్యమాసే శుక్లపక్షే షష్ట్యాం గురువాసరయుక్తాయాం శతభిషా నక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ एवं విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య పులికినోళ్ళ గోత్రోద్భవస్య మామిడాల సుభాష్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని రాధానామ్నీః చిరంజీవినः వర్షిణీ నామ్నీః తేజాక్షీ నామ్నీః సహ కుటుంబస్య అల్లం గోత్రోద్భవస్య బాలసాగర్ నామధేయస్య ధర్మపత్ని పద్మజానామ్నీః చిరంజీవినः అభినయ నామధేయస్య సుజల్ నామధేయస్య సహ కుటుంబస్య దేవంగుల గోత్రోద్భవస్య బండారు రవికుమార్ నామధేయస్య ధర్మపత్ని అనురాధానామ్నీః చిరంజీవినः శైలేంద్ర నామధేయస్య సహ కుటుంబస్య శనిశెట్ల గోత్రోద్భవస్య శేషఫణీనామధేయస్య వీరబ్రహ్మ రాజశేఖర నామధేయస్య ధర్మపత్ని ధనలక్ష్మీ నామ్నీః చిరంజీవినः వీరబ్రహ్మ భూపేష్ నామధేయస్య ధర్మపత్ని శృతి చిరంజీవినः ఆరోగ్యనామ్నిः అఖిల సిద్ధార్థనామధేయస్య వీరభద్ర సంతోష నామధేయస్య ధర్మపత్ని తేజస్వీనామ్నిः చిరంజీవినः సూర్యానామ్నిः నామధేయస్య ఆర్యానామధేయస్య సహ కుటుంబస్య పగిడిపుల గోత్రోద్భవస్య పూల రాజేష్ నామధేయస్య ధర్మపత్ని సుజాతానామ్నిः చిరంజీవినः మేఘనానామ్నిः సాయి సూర్యానామధేయస్య సహ కుటుంబస్య సత్యపాల గోత్రోద్భవస్య ఆవుల లక్ష్మయ్యానామధేయస్య ధర్మపత్ని వనజానామ్నిः చిరంజీవినः ఆవుల అశ్విన్ నామధేయస్య ఆవుల అక్షిత్ కుమార్ అక్షిత్ సాగర్ నామధేయస్య సహ కుటుంబస్య అల్లమోళ్ళ గోత్రోద్భవస్య అల్లం స్వామి నామధేయస్య ధర్మపత్ని సంతోషానామ్యాः చిరంజీవినः చరణ్ నామధేయస్య యశ్వంత్ నామధేయస్య యజమానస్య అల్లం పిచ్చన్న నామధేయస్య సహ కుటుంబస్య ఎన్నోళ్ళ గోత్రోద్భవస్య కన్నారెడ్డి రామచంద్రారెడ్డి నామధేయస్య ధర్మపత్ని సుజాతానామ్నిः చిరంజీవినः నితీష్ రెడ్డి నామధేయస్య స్నేహిత్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య ఎలిశెట్ల గోత్రోద్భవస్య సోమిశెట్టి సుబ్బయ్య నామధేయస్య ధర్మపత్ని అమలమ్మ చిరంజీవినः సోమిశెట్టి రవికుమార్ నామధేయస్య ధర్మపత్ని శ్రీవాణి నామ్నిः చిరంజీవినः వైశాలి నామ్నిः ప్రణీత్ నామధేయస్య సహ కుటుంబస్య శావాల గోత్రోద్భవస్య ఎద్దుల లింగారెడ్డి నామధేయస్య ధర్మపత్ని స్వర్ణలతా నామ్నిः చిరంజీవినः సింధూజానామ్నిः అక్షితానామ్నిः సహ కుటుంబస్య గుడవనీళ్ళ గోత్రోద్భవస్య కానాపురం శరత్ బాబు నామధేయస్య ధర్మపత్ని పల్లవీనామ్నిः చిరంజీవినः నరేష్ బాబు నామధేయస్య హరిణీ లక్ష్మీప్రియనామ్నిः విరాట్ అర్జున్ నామధేయస్య యజమానస్య శిశిరే కమ్మనామ్యాः సహ కుటుంబస్య పసుపునీళ్ళ గోత్రోద్భవస్య చెరుకునీళ్ళ గోత్రోద్భవస్య వెంకటస్వామి నామధేయస్య పద్మనామ్నిः చిరంజీవినः చంద్రశేఖర నామధేయస్య పావని శ్రీహరి సహస్రనామ్నిः సహ కుటుంబస్య చెరుకునీళ్ళ గోత్రోద్భవస్య ఆధారం శ్రీనివాసుడు నామధేయస్య ధర్మపత్ని నాగమణి నామ్నిः చిరంజీవినः సునీల్ కుమార నామధేయస్య ధర్మపత్ని మాలతీ నామ్నిः చిరంజీవినः నిఖితా నామ్నిः సహ కుటుంబస్య ఎలిశెట్ల గోత్రోద్భవస్య సోమిశెట్టి కృష్ణమోహన్ నామధేయస్య ధర్మపత్ని లలితా నామ్నిः చిరంజీవినः వివేకానంద నామధేయస్య లావణ్యానామ్నిः సహ కుటుంబస్య పోతిరెడ్డి గోత్రోద్భవస్య నేషనారాయణ నామధేయస్య ధర్మపత్ని సుజాతానామ్నిः చిరంజీవినः అంజలి పవన్ కుమార్ నామధేయస్య రాకేష్ నామధేయస్య సహ కుటుంబస్య పోతిరెడ్డి గోత్రోద్భవస్య వెంకటస్వామి నామధేయస్య ధర్మపత్ని వినితా నామ్నిः చిరంజీవినः లహరి నామ్నిः పవన్ కుమార్ నామధేయస్య సహ కుటుంబస్య చెరుకునీళ్ళ గోత్రోద్భవస్య పాలమూరు రాజు నామధేయస్య ధర్మపత్ని మమతా నామ్నిः జ్ఞానామ్యः సుజిత్ నామధేయస్య సహ కుటుంబస్య పాలసముద్ర గోత్రోద్భవస్య సాయిబాబు నామధేయస్య ధర్మపత్ని శ్రీదేవి నామ్నిः చిరంజీవినः మాలవికా నామ్నిः శ్రీనిధి నామ్నిः సహ కుటుంబస్య నామధేయస్య నామ్నిः యజమానస్య మణిమనామ్నిः సహ కుటుంబస్య కల్విల్ల గోత్రోద్భవస్య రామచంద్రారెడ్డి నామధేయస్య ధర్మపత్నీం అరుణానామ్నిः హరిచందనానామ్నిः సహ కుటుంబస్య పుణ్యశీల గోత్రోద్భవస్య రమేష్
క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్య
అభివృద్ధ్యర్థం
ధర్మార్థ
కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మనో వాంఛాఫల సిద్ధ్యర్థం ఏ గ్రహ అరిష్ట స్థానేషు
ఏకాదశ
ఏకాదశ
ఫల అవాప్యర్థం మంగళ అవాప్యర్థం మమ గృహే అష్టలక్ష్మీ నివాస వాంఛ ఫల అవాప్యర్థం ధనుర్మాస సమయే సీతా రామచంద్ర స్వామినః గోదా రంగనాథ స్వామినః మహాలక్ష్మీ మహాదేవ మహాదేవ శ్రీరాయ మహాదేవ శ్రీగజాయ మహాదేవ పద్మనాభాయ మహాదేవ దామోదరాయ మహాదేవ సంకర్షణాయ మహాదేవ పద్మనాభాయ మహాదేవ కామాక్షి మహాదేవ మహాదేవ మంగళాయ మహాదేవ విద్యే మహాదేవ మహాదేవ హరివల్లభాయ మహాదేవ శివాయ మహాదేవ రంగాయ మహాదేవ భక్తాయ మహాదేవ మహాదేవ ధర్మనిలయాయ మహాదేవ కరుణాయ మహాదేవ దేవనాథాయ మహాదేవ పద్మప్రియాయ మహాదేవ పద్మాక్షి మహాదేవ పద్మసుందరి మహాదేవ పద్మప్రియాయ మహాదేవ పద్మప్రియ మహాదేవ పద్మనాభాయ మహాదేవ దేవ్యే మహాదేవ పద్మప్రియ మహాదేవ పద్మసంగమే మహాదేవ పుణ్యరంగాయ మహాదేవ శ్రీప్రసన్నాయ మహాదేవ ప్రసాదాయ మహాదేవ చంద్రాయ చంద్రహాయ చంద్రసహోదరాయ మహాదేవ చంద్రప్రియాయ చంద్రరూపాయ మహాదేవ చంద్రశేఖరాయ మహాదేవ ఆఖ్యాయ మహాదేవ కృత్యే మహాదేవ దారిద్ర్యనాశినే మహాదేవ లక్ష్మణే మహాదేవ శుక్రమార్గాయ మహాదేవ శివే మహాదేవ భాస్కరాయ మహాదేవ బ్రహ్మణాయ మహాదేవ వరాయ మహాదేవ యశస్వినే మహాదేవ వరాయ మహాదేవ భగవే మహాదేవ భీమాయ మహాదేవ దానాయ మహాదేవ సిద్ధే మహాదేవ సర్వసంగాయ మహాదేవ శివప్రదాయ మహాదేవ భగవేశ్వరాయ మహాదేవ వరలక్ష్మీ మహాదేవ సముద్రాయ మహాదేవ సముద్రకన్యాయ మహాదేవ జీవాయ మహాదేవ మంగళాయ మహాదేవ దేవ్యే మహాదేవ బ్రహ్మవిష్ణు శివాత్మకాయ మహాదేవ పురాణ సంపన్నాయ మహాదేవ.
అవాప్యర్థం మంగళ అవాప్యర్థం మమ గృహే అష్టలక్ష్మీ
శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే రామానుజాయ నమో నమః.
మంగళం. తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయः దివేవ చక్షురాతతం. తద్విప్రాసో విపన్యవో జాగృవాగుంసः సమింధతే. ఆభ్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. సప్రతసభాన్మే గోపాయ ये च सभ्याः सभासदः तानिन्द्रियावतः कुरु सर्वमायोपासताम्। अहे बुद्धियमन्त्रं मे गोपाय यमुषयस्त्रैकी विधा विदुः पुरुषः सामान्यजोगुंसि सा हि श्रीरमृता सताम्। भद्रं कर्णे विशृणुयाम देवाः भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैस्तुष्टुवागुंसस्तनूभिः यशेम देवहितं यदेवाः। स्वस्ति नस्तार्क्ष्यो स्वस्ति नो बृहस्पतिर्दधातु। दिगन्तव्यापिनी भूयात् सा हि लोकहितैषिणी। श्रीमन्न श्रीरङ्गश्रियमनुभद्रवाम् अनुदिनं संवर्धय। श्रीमन्न श्रीरङ्गश्रियमनुभद्रवामनुदिनं संवर्धानुजार्याय वेदान्तार्थप्रदायिने आत्रेय रामानुजदयापात्रं ज्ञानवैराग्यभूषणम् श्रीमद्वेङ्कटनाथार्यं वन्दे वेदान्तदेशिकम्। लक्ष्मीनाथ यो नित्यमच्युतपदाम्बुजयुग्मरुक्म व्यामोहतस्तदितराणि तृणाय मेने। अस्मद्गुरोर्भगवतोऽस्य दयैराः। एवं मित्रधेयं नो जीवेम शरदः वीराः। ॐ अग्निर्वशुचिर्भव आदि आप्नोति सर्वं जयति। गोदारङ्गनाथ स्वामी गोविन्द भवति सर्वस्याप्यै सर्वस्य सिद्ध्यै सर्वमेव तेनाप्नोति। विश्वम्भरां गोदां
मान्ये विश्वम्भराधो
वन्दे श्रीरङ्गनायकी।
वन्दे श्रीरङ्गनायकी। पूर्वफल्गुन्या
तुलसीकाननोद्भवा।
तुलसीकाननोद्भवा।
पाण्ड्ये विश्वम्भरां गोदां
पाण्ड्ये विश्वम्भरा गोदा
वन्दे श्रीरङ्गनायकी।
वन्दे श्रीरङ्गनायकी।
పదవరోజు పదవ పాశ్రం. నోత్తుచ్చువర్కుం పుగుగిన్న బొమ్మనాయ్ మాత్తముం తారారో వాసల్ తిరవాదార్ నాత్తత్తుడాయ్ ముడి నారాయణన్ అమ్మాల్ போத்தப் பறைதரும் புண்ணியனான் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழ்ந்த கும்பகர்ணனும் தோத்து உனக்கே பெருந்தியில் தான் தந்தானோ ஆத்த மனந்தலுடையாய் அருங்கடமே தீர்த்தமாய் வந்து తిరవేడోరెంబావాయ్. అంటే వ్రతమును పూర్తి చేసి సర్వసౌఖ్య ఫలములు పొందగోరుదానా, వాకిలి తిరవకున్నను ఒక మారు మాట అయినా పలుకరాదా? సువాసనతో కూడిన తులసీధామమును శిరమున దాల్చిన నారాయణుడు మనచే కీర్తింపబడి మెచ్చి వ్రతాచరమునకు కావలసినటువంటి ఉపకరణములు అనుగ్రహించును. మునుపు యముని నోట వచ్చినటువంటి కుంభకర్ణుడు ఓడిపోయి తన నిద్రను నీకు ఇచ్చిపోయినా ఏమి? మాకు శిరోభూషణము వంటిదానా, మేలుకొనుము, తెలివంది వాకిలి తెరువు అని గోపికాశ్రీయుడు గోదాదేవిని ప్రార్థిస్తున్నారు. ధనుర్మాసంలో ఈ రోజుకి 10 రోజులు పూర్తయింది. అంటే మూడో వంతు భాగం, మూడులో ఒక భాగం, మూడో వంతులో ఒక భాగం పూర్తయింది. ఇంకా 20 రోజులు ఉంటుంది. విశేషంగా మన దేవాలయంలో ధనుర్మాస వ్రతము జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరం వైకుంఠ ద్వార దర్శనం జనవరి 30వ తారీఖు రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఈ సంవత్సరం పోయిన సంవత్సరం నుంచి మన దేవాలయంలో ధనుర్మాస ఉత్సవములు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. పోయిన సంవత్సరం ఉత్తర ద్వారం లేకపోయింది, కానీ ఈ సంవత్సరం భక్తుల సహకారం చేత ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వలన మనకు ఆ ఉత్తర ద్వారం కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఇవాళ 2 రోజుల్లో ఆ ద్వారం కూడా పూర్తవుతుంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి జనవరి 30వ తారీఖు రోజు ఉదయం 4:30, ఉదయం 4:30 గంటలకు డిసెంబర్ 30 నాడు వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం 4:30 గంటలకు స్వామివారికి వైకుంఠ ద్వారం ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కాబట్టి ఇంకా అందరూ కూడా వారితో పాటుగా ప్రతి ఒక్కరు కూడా వారు వస్తూ వారితో పాటు 10 మందిని, నేను నాతో పాటు ఒక 10 మందిని అంటూ 11 మంది, మొత్తం కలిసి 11 మంది. చెప్పిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ చెప్పకుండా వారి వారి యొక్క బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరూ వారితో పాటు అందరిని తీసుకొచ్చి మనము పుణ్యాన్ని పొందుదాము, మనతో పాటు అందరికీ భక్తులకందరికీ కూడా ఆ స్వామి యొక్క వైకుంఠ ద్వార దర్శనాన్ని కలిగించి వైకుంఠ ద్వారం ద్వారా ఉత్తర ద్వారం నుంచి స్వామిని దర్శనం చేసుకుని ఆ పుణ్యాన్ని మనకు కలిగిస్తూ అందరినీ కూడా ఆ పుణ్యంలో భాగం పంచుకోవాల్సిందిగా భావిస్తూ స్వస్తి.
రామనామం రామనామం శ్రీరామనామం రామదాసుడైన వాడికి రమ్యమైనది రామనామం. భక్తితో శ్రీ ఆంజనేయుడు పఠన చేసిన రామనామం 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 శ్రీరామనామం రామనామం వెలుగులోనే వెలుగుతాను వెలుగులోనే వెలుగుతానై వెలుగుతున్నది రామనామం రామనామం రమ్యమైనది రామనామం రామం ప్రహ్లాదుడడిగిన మోచమిచ్చిన రామనామం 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 శ్రీరామనామం విష్ణు ఈశ్వర బ్రహ్మ.